వచ్చేసాను రా బుల్లడా.
నీకే నానా, అన్నకే లేదు, నీకే.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
Hello friends, welcome to our channel. Promo చూసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ముందు దసరా పండుగ ఉంది కదా, అందుకనైతే పిల్లలకి బట్టలు తీసుకుందామని అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చినాము. ఇది ఎక్కడ అంటే చందానగర్ బ్రాంచ్కి అయితే వచ్చినాము. ఈ షాప్లో మేము ఎంత బిల్ చేసాము, మాకు ఏం gift వచ్చింది అనేది కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. వీడియోని అయితే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. మేమైతే ఈ బ్రాంచ్కి రావడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడైనా మేము కేపీహెచ్బీలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్తాం, కానీ ఇదే ఫస్ట్ టైం అండి south India shopping mall చందానగర్కి రావడము. ఇంకా ఇక్కడైతే కిడ్స్ వేర్ అయితే ఫస్ట్ చూస్తున్నాము మేము. అంటే పిల్లల కోసమే వచ్చాము కదా, ఫస్ట్ అయితే వాళ్ళకైతే చూస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ వెస్ట్రన్ వేర్ టాప్స్. పాపకైతే మేమైతే ఈసారి లంగా బ్లౌజ్ అది ఏం కుట్టించకుండా ఈసారి అయితే ఇట్లా వెస్ట్రన్ వేర్ తీసుకుందామని వచ్చినాము. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. నేను ఇక్కడ చూపిస్తున్న టాప్స్ అన్ని అయితే 1 to 10 years వరకు పిల్లల వరకు ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. థర్డ్ ఫ్లోర్ మొత్తం కిడ్స్ వేర్ అండి. చాలా కలెక్షన్ ఉంది. అసలు దసరాకి అయితే సూపర్ కలెక్షన్ వచ్చింది. చాలా బాగున్నాయి. వెస్ట్రన్ వేర్ తో పాటు పార్టీ వేర్, ఇంకా అవి కాకుండా ట్రెడిషనల్ వేర్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్. తక్కువ రేట్లోనే ఉన్నాయి అన్ని. ఇవైతే నాకైతే వెస్ట్రన్ వేర్ టాప్స్ అయితే చాలా తక్కువకి వచ్చినట్టు అనిపించినాయి. అన్ని 300, 400 అట్లనే ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, నాకైతే బాగా నచ్చినాయి. ఈ స్టోర్ కనుక ఎవరికైనా దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇంకా సారీస్ అవి కూడా చాలా బాగున్నాయి. అవి కూడా అంటే నేను జస్ట్ అట్లా చూసి వచ్చేసాను, వీడియో ఏం తీయలేదు. ఇవైతే కిడ్స్ వేర్కి వెళ్ళాం కదా, బాగా అనిపించింది కలెక్షన్ అని వీడియో అయితే తీసాను. ఇక్కడ నేను నా పని నేను చేస్తూ ఉంటే నేనెందుకు చేసుకోవద్దు, నేనెందుకు సెలెక్ట్ చేసుకోవద్దు అని చెప్పేసి అయితే మరీత అయితే సెలెక్ట్ చేసుకుంటుంది. టీ షర్ట్స్ అవన్నీ చూసుకుంటుంది. ఇంకా మా వాడైతే నాకైతే ఎట్లయినా చూస్తలేడు కదా అని నేనైతే నా ఆట నేను ఆడుకుంటానైతే ఆడుకుంటున్నాడు. వాడు ఎక్కడికైనా కానీ ఆట ఆడుకుంటూనే ఉంటాడు. నెక్స్ట్ అయితే ఇక్కడ బాబుకైతే చూస్తున్నాము. చూడండి, బాబుకు కూడా కలెక్షన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చినాయి కిడ్స్ వేర్ అయితే. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా బాగుంది కలెక్షన్, తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, కలెక్షన్ ఏముందనేది అయితే మీకైతే అర్థమవుతుంది. చాలా బాగుంది కలెక్షన్, నాకైతే నచ్చింది. అందుకే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే ఇవన్నీ తీసుకున్న తర్వాత మాకు ఎంత బిల్ అయింది ఏంటిది అనేది కూడా తెలుస్తుంది మీకు. మాకు ఏం gift వచ్చింది అనేది కూడా ఎండ్ వరకు చూస్తేనే తెలుస్తుంది. ఇక్కడ ఏమేమి కలెక్షన్ ఉందనేది అయితే ఇప్పుడైతే చూడండి.
ఇక్కడ మేమైతే కొన్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత పాపకి బాబుకి అన్ని వేసి చూసాము. అంటే కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది సైజు కోసం అని వేసి చూసాము. చాలా బాగున్నాయి, ఫిట్టింగ్ కూడా బాగుంది. ఇంకా కొన్ని అయితే మా పాపకైతే బాగా నచ్చినాయి, నాకు ఇదే తీసుకోమ్మా అని అయితే తీసుకున్నాయి. చూడండి ఇక్కడ ఈ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే ఈ కోట్ మోడల్ ఫ్రాక్స్ బాగా నచ్చినాయి, అందుకని చెప్పేసి ఒకసారి అయితే వేసి చూద్దాం, బాగా కనిపిస్తే తీసుకుందాం అని చెప్పేసి అయితే చూసాము. మా పాపకు కూడా చాలా బాగా నచ్చినాయి, అందుకని సూపర్ సూపర్ అని చెప్తుంది. ఇంకా నెక్స్ట్ అన్ని ఏది వేస్తే అదైతే వేసుకుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ అయితే ఇవైతే ఓన్లీ 850 750 అట్లా ఆ రేంజ్లోనే ఉన్నాయి. చాలా బాగుంది క్లాత్ అయితే. నాకైతే ఈ ఫ్రాక్ బాగా నచ్చి ఇదైతే తీసుకున్నాము. ఇంకా పిల్లలకి సెలెక్షన్ అయిపోయాకైతే బిల్లింగ్ కోసమని కిందకైతే వచ్చినాము. మా ఆయన బిల్ వేయించేటప్పుడు అయితే నేనైతే ఇక్కడ సారీస్ చూద్దామని అయితే చూస్తున్నాను. అంతే కదా, మనకైతే ఎక్కడున్నా కానీ సారీస్ మీదే ఉంటది కదా, చూద్దామని అయితే చూస్తాను. కలెక్షన్ అయితే బాగుంది, అన్ని 500 600 రేంజ్ లో కూడా చాలా బాగుంది కలెక్షన్. ఇక్కడైతే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఇంత బిల్ చేస్తే ఇంత గిఫ్ట్ హ్యాంపర్స్ అని ఉన్నాయి. అందుకే మాకు ఏం గిఫ్ట్ వస్తుందో అన్న ఎగ్జైట్మెంట్ లో అయితే చాలా వెయిట్ చేస్తున్నాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ బిల్లు తీసుకుని అయితే బయటకైతే వచ్చేసినాము. బయటనైతే ఏం గిఫ్ట్స్ అని ఏం అని వెయిట్ చేస్తూ ఉన్నాము. చూడండి మాకు ఏం గిఫ్ట్ వచ్చింది అనేది అయితే మీరు చూడండి ఒకసారి. చూడండి అక్కడ ఇంత బిల్ చేస్తే ఇంత అని అక్కడ అన్ని రాసున్నాయి. మేమైతే 6000 వరకు బిల్ చేసాము. దీనికైతే లంచ్ బాక్స్ ఇచ్చారు. నేనైతే ఎంతో పెద్ద గిఫ్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినా కానీ లంచ్ బాక్స్ వచ్చింది. ఇంకా చూడండి మా పిల్లల ఎగ్జైట్మెంట్ లంచ్ బాక్స్ వచ్చిందని.
నీకే నీకే నీకే
నీకే నానా, అన్నకే లేదు, నీకే. అన్నకు మొన్న కొనిస్తున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ షాపింగ్ అయిపోయినాక అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరుతామని అయితే బయలుదేరేటప్పుడు మా పాప బాబు అయితే ఇక్కడే బయటనే తిందామమ్మ, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అన్నారు. ఇంకా అక్కడ ఏమైనా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయా అనేది చూసాము. చూసేసరికి అక్కడైతే పక్కకే నర్సింగ్ ఉంటది కదా, దాని పక్కకే దాని ఎదురుగానే ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి. అక్కడ నుండి అక్కడ దాకా లైన్గా ఉన్నాయి. మేమైతే టిఫిన్స్ తిందామని తింటున్నాం. నేను దోశ చెప్పుకున్నాను, మా బాబు అయితే బోండా చెప్పుకున్నాడు, వాడు ఎక్కడికైనా అదే చెప్పుకుంటాడు. ఇంకా పాప అయితే వడ చెప్పుకుంది. అన్ని కింద పడేసింది తెలుసా అసలు అయితే ఒక నిమిషంలో అటు ఇటు చూస్తున్న లోపల మొత్తం పడేసింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ప్లేట్ తీసుకున్నాము. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఎవరైనా అక్కడికి వెళ్తే మాత్రం తప్పకుండా తిని టేస్ట్ చేయండి. ఇంకా ఫుడ్ అయితే తినేసి ఇంటికైతే స్టార్ట్ అయినాము.
అమ్మా అమ్మ ఓపెన్ చేద్దాం.
ఏంటి లంచ్ బాక్సా?
నేను ఓపెన్ చేస్తా.
చెప్పు అటు. లంచ్ బాక్స్ వచ్చింది.
అప్పుడు ఏ నాది.
ఇద్దరి బదులు నేనే ఓపెన్ చేస్తా, ఓకేనా?
బ్లూ కలర్ అయినా, బ్లాక్ కలర్ అయినా, డార్క్ బ్లూ అయినా, డార్క్ బ్లూ అయినా, బ్లాక్ అయినా, లేదంటే లైట్ బ్లూ అయినా.
ఏ కలర్ రావాలరా? ఏదన్నా ఒక్కటి చెప్పు.
బ్లాక్.
బ్లాక్ కావాలా?
నాకు పింక్ కావాలి. పింక్ లేదు.
ఎట్లుంటుందో చూడాలని అప్పటి నుండి.
చూద్దాం.
బ్లూ బ్లూ కూడా కాదు, ఏ కలర్ వేరే వస్తే మంచిగా ఉండు. ఈ కలర్ వస్తే మంచిగా ఉండు, చాక్లెట్ కలర్ వస్తే.
బ్లాక్ కలర్ వస్తే మంచిగా ఉంది.
నాకు
బ్లాక్ చూడు మంచిగా.
ఈడ మనం చూసి అక్కడ ఈమంట అయిపోవచ్చు. ఇట్లా అనుకుంటే ఈ మందులు కలర్ మంచిగా లేదురా రితుగా. ఆగు, లోపల ఏముందో చూద్దాం ఎట్లుందనేది.
ఓ ఇంత పెద్ద ఇచ్చిర్రు.
ఓకే, హాట్ బాక్స్ టైపు. 5,000, 6,000, 6,000 పెట్టమంటే గీ బాక్స్ ఇచ్చింది.
లోపల ఏమైనా బతకచ్చు.
లోపల ఏం పెట్టుకోడు కాదు నాన్న, ఇది పెట్టి ఇట్లా పెట్టుకోవడానికి, వేడిగా ఉండడానికి హాట్ బాక్స్.
ఆ బనం కావాలి అమ్మ. నాకు చల్ల ఉంటే ఇంబుద్ధి వేడిగా ఇంత.
అబ్బా నువ్వేనారా? మొత్తం ఎప్పుడు చల్లటియే కావాలంటాడు. కాదు, అన్నం వండితే కూడా చల్ల వేయచ్చు కదా, ఎందుకు వేడిగా చేసినావు అంటాడు.
2-3 గంటలు, 2-3 గంటలు ఉంటాయి లంచ్కే.
నాకు రోజు ఇస్తున్న పెట్టు.
ఎంటీ.
నీకు కరెక్ట్ సరిపోతుంది.
దీంట్లోనే పెట్టు.
నాకు ఎప్పుడైనా ఇదే పెట్టు.
నీకు బాక్స్ తీసుకోవడం ఉండదు కదా నాన్న.
ఒక్క బాక్స్లో 3 ఐటెంలు పెట్టుకోవచ్చు.
3 ఐటెంలు పెట్టచ్చు. ఎట్లా పెట్టచ్చు టిఫిన్?
4.
మేము ఫస్ట్ టైం ఇక్కడ చందానగర్ బ్రాంచ్కి వెళ్ళాం. మస్తు మంచి ఉన్నాయి కలెక్షన్స్ అయితే. పిల్లలకైతే కిడ్స్ వేర్కి అయితే ఫుల్ ఉన్నాయి.
సూపర్. మా బట్టలు చూపిస్తా.
ఎన్ని ఉన్నాయి లోహి? ఎన్ని ఉన్నాయి కలెక్షన్స్?
ఫుల్
నీకు బాగా నచ్చినాయా లేదా?
ఫుల్ నచ్చినాయి కానీ కాళ్ళు వస్తున్నాయి.
కాళ్ళు వస్తున్నాయా?
మా దాని తెప్పించిన మా బట్టలు.
ఇప్పుడైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.